మొన్న మహారాష్ట్రకు పోయిన ప్రచారంకి రేవంత్ రెడ్డి 12 చోట్ల ప్రచారం చేసిండు. పవన్ కళ్యాణ్ పోయిండు 12 చోట్ల ప్రచారం చేసిండు. పవన్ కళ్యాణ్ చేసిన ప్రతి ఒక్క చోట బీజేపీ గెలిచింది. వీడు ప్రతి ఒక్క చేసిన దగ్గర కూడా రేవంత్ రెడ్డి ఆడ కూడా ప్రతి ఒక్క చోట బీజేపీ గెలిచింది.
ఏందంటావు ఎఫెక్ట్ ఏందంటావు మరి?
ఎఫెక్ట్ telangana ఎఫెక్టే. న్యూస్లు చూడరా అన్న, తెలియదా? 12 తావులలో ప్రచారం చేసిండు, ఒక్క దగ్గర గెలవాలన్నా లేదా రేవంత్ రెడ్డి? ఇన్ని హామీలు ఇచ్చిండు.
పోయి ఏం చెప్పిండు అన్నాడా మరి?
ఏం చెప్పిండు? గిదే హామీలు చెప్పిండు. ఆడగిడ వాళ్ళు నమ్ముతారా? ఈడ ఆల్రెడీ telangana ఇస్తున్న హామీలు ఆడపోయి అది
నేను ఆల్రెడీ 6 హామీలకు 6 హామీలు ఇచ్చేసిన telangana లో, మీకు కూడా ఇస్తా, మీరు గెలిపారు కాంగ్రెస్ పార్టీని అని చెప్పేసి చెప్పిండేమో మరి.
ఆడగిడ గవే నడిచినాయి, ఎవరు నమ్మలేడు. మీ telangana ను ఏం చేయలేనట్టున్నావు, ఈడొచ్చి ఏం చేస్తారు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అని వాళ్ళు కూడా లైట్ తీసుకో. పవన్ కళ్యాణ్ పోయిండు. పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్క చోట 12 ఎమ్మెల్యే 12కి 12 గెలిచారు పవన్ కళ్యాణ్ చేసిన ప్రతి ఒక్క ప్రచారంలో. అంటే ఎట్లా అంటే ఒక మాట ఉంటుంది అన్న ఏదైనా నెరవేర్చుకోవడానికి.
అంటే పవన్ కళ్యాణ్ బాగా డెవలప్ చేసిన అంటే మరి జనసేన పార్టీని ఆహ్వానిస్తారు మరి telangana కి?
ఆహ్వానీయం, ఎందుకు ఆహ్వానీయం అన్న? మొన్న మహారాష్ట్రకు పోయిన ప్రచారంకి రేవంత్ రెడ్డి 12 చోట్ల ప్రచారం చేసిండు. పవన్ కళ్యాణ్ పోయిండు 12 చోట్ల ప్రచారం చేసిండు. పవన్ కళ్యాణ్ చేసిన ప్రతి ఒక్క చోట బీజేపీ గెలిచింది. వీడు ప్రతి ఒక్క చేసిన దగ్గర కూడా రేవంత్ రెడ్డి ఆడ కూడా ప్రతి ఒక్క చోట బీజేపీ గెలిచింది.
ఏందంటావు ఎఫెక్ట్ ఏందంటావు మరి?
ఎఫెక్ట్ telangana ఎఫెక్టే. న్యూస్లు చూడరా అన్న, తెలియదా? 12 తావులలో ప్రచారం చేసిండు, ఒక్క దగ్గర గెలవాలన్నా లేదా రేవంత్ రెడ్డి? ఇన్ని హామీలు ఇచ్చిండు.
పోయి ఏం చెప్పిండు అన్నాడా మరి?
ఏం చెప్పిండు? గిదే హామీలు చెప్పిండు. ఆడగిడ వాళ్ళు నమ్ముతారా? ఈడ ఆల్రెడీ telangana ఇస్తున్న హామీలు ఆడపోయి అది
నేను ఆల్రెడీ 6 హామీలకు 6 హామీలు ఇచ్చేసిన telangana లో, మీకు కూడా ఇస్తా, మీరు గెలిపారు కాంగ్రెస్ పార్టీని అని చెప్పేసి చెప్పిండేమో మరి.
ఆడగిడ గవే నడిచినాయి, ఎవరు నమ్మలేడు. మీ telangana ను ఏం చేయలేనట్టున్నావు, ఈడొచ్చి ఏం చేస్తారు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అని వాళ్ళు కూడా లైట్ తీసుకో. పవన్ కళ్యాణ్ పోయిండు. పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్క చోట 12 ఎమ్మెల్యే 12కి 12 గెలిచారు పవన్ కళ్యాణ్ చేసిన ప్రతి ఒక్క ప్రచారంలో. అంటే ఎట్లా అంటే ఒక మాట ఉంటుంది అన్న ఏదైనా నెరవేర్చుకోవడానికి.
అంటే పవన్ కళ్యాణ్ బాగా డెవలప్ చేసిన అంటే మరి జనసేన పార్టీని ఆహ్వానిస్తారు మరి telangana కి?
ఆహ్వానీయం, ఎందుకు ఆహ్వానీయం అన్న?